వాగ్దానము, వాగ్దానము. రెండవ రాజులు 20:5. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. దేవుని సన్నిధానములో మనము కార్చే కన్నీరు వ్యర్థముగా పోదు. మనము చేసే ప్రార్థనలకు జవాబు రాకపోదు. కనులుండి చూచే దేవుడు, చెవులుండి వినే దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడు. అందుకే హిజ్కియా రాజుకు మరణకరమైన రోగము వచ్చినప్పుడు కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చినప్పుడు ప్రవక్త వచ్చి నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ పని అయిపోయిందంటే వెంటనే రాజు ఆయుష్ను ఇచ్చే సృష్టికర్తకు ప్రార్థన చేస్తాడు. ప్రియులారా, బాగు చేయడానికి ముందు రెండు విషయాలు జరగాలి. ఒకటి కన్నీళ్లు విడుచుట, రెండు ప్రార్థన చేయుట. కీర్తన 91:14 నుంచి 16 చదవండి. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చి తృప్తిపరుస్తాడు దేవుడు. మానవులైతే భజనల ద్వారా తృప్తిపరచవచ్చునేమో కానీ ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వలేరు. కీర్తనలు 56:8. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. దేవుని హృదయానుసారుడైన దావీదు చెప్పుతున్న మాట. దేవుని పిల్లలు ఏడ్చి విడిచిన కన్నీరు వ్యర్థముగా పోదు. ప్రార్థన పాట. నా ప్రార్థన వినువాడా, కన్నీరు తుడచు దేవా, సమాధానమిచ్చు దేవా, స్తోత్రము యేసయ్యా. సమాధానము ఇచ్చు దేవా, స్తోత్రము యేసయ్యా. ప్రియ బిడ్డ, నీవు ఏ స్థితిలో ఉండి కన్నీరు కార్చుచున్నా దేవుడు ఆలకిస్తాడు. ఎడారిలో విడవబడ్డ ఆగరు ఎటు పోవాలో గమ్యం తెలియకుండా నడుస్తూ ఉన్నప్పుడు తెచ్చుకున్న నీరు అంతా అయిపోయింది. చిన్నవాడు ఏడుస్తుండగా దూత ప్రత్యక్షమై నీటి బుగ్గను ఇచ్చి నీటి దాహమును తీర్చింది. అప్పుడు ఆగరు, దేవా, నీవు చూస్తున్న దేవుడవు, నీ ప్రజల కన్నీళ్లను తుడిచే దేవుడవు, బాధ ఆపదల నుంచి విడిపించే దేవుడు అను ప్రార్థించింది. హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించాడు. ప్రియ బిడ్డలారా, నీవు ఏ స్థితిలో ఉన్నా నీవు కన్నీళ్లు కార్చి ప్రార్థించితే తప్పక నీ కష్టాలు నీ బాధలు యేసు నామములో తీర్చునుగాక. Amen, amen. Thank you Jesus. God bless you.